దేశానికి ఇద్దరే ఇద్దరు హీరోలు, ఎవరో చెప్పు. ఇంకెవరు, మన పాన్ ఇండియా స్టార్లు బాహుబలి, ప్రభాస్, పుష్పరాజ్. నీ మట్టి బుర్ర, వాళ్ళు రియల్ హీరోలు. నేను అడిగేది రియల్ హీరోల గురించి. అట్ట చెప్పు మరి. దేశానికి ఇద్దరే ఇద్దరు హీరోలు, ఒకటి కిసాన్, రెండు జవాన్. అవును, ఒకరు కడుపు నింపితే ఇంకొకరు కంటికి రెప్పలా కాపాడుకుంటారు. అందరికీ అన్నం పెట్టే రైతన్నను జై కొడితే సరిపోతది. వాళ్ళని ఆదుకోవాలి, వాళ్ళని కాపాడుకుంటేనే కదా మనకింత బువ్వ దొరికేది. ఆ అవును, మనం ఎన్ని ముచ్చట్లు చెప్పినా ఎన్ని వార్తలు చూపించినా వాళ్ళ కష్టాలు తీరుతాయారా? అగో వాళ్ళ గోసలు చూడోసారి.
సిద్దిపేట జిల్లా దుబ్బాక పట్టణంలో రైతులు రాస్తారోకో చేపట్టిర్రు. తుఫాను ప్రభావంతో గత వారం రోజుల నుంచి కొనుగోలు కేంద్రంలో ధాన్యం తడిసిపోయిందని అధికారులు పట్టించుకుంటలేరని ఆవేదన వ్యక్తం చేసిర్రు. తడిసిన ధాన్యాన్ని వెంటనే కొనుగోలు చేయాలని డిమాండ్ చేస్తున్నారట. అధికారులు తడిసిన ధాన్యాన్ని కొనుగోలు చేస్తామని తూతూ మంత్రంగా చెప్పుకుంటా దాటేస్తున్నారని రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. కొనుగోలు కేంద్రానికి వచ్చిన ధాన్యాన్ని వెంటనే అధికారులు కొనుగోలు చేసి ప్రభుత్వ గిట్టుబాటు ధర అందించాలని డిమాండ్ చేసిర్రు. తడిసిన ధాన్యం ప్రభుత్వం కొనుగోలు చేయకుంటే ఆందోళన ఉధృతం చేస్తామని కూడా హెచ్చరించిర్రు. రైతులు చేపట్టిన రాస్తారోకోతోటి భారీగా వాహనాలు నిలిచిపోవడంతో పోలీసులు ఘటనా స్థలానికి చేరుకొని రైతులకు నచ్చజెప్పి రాస్తారోకోను విరమింపజేసిరట.